అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ ఆదేర్ల రవి. ఈరోజు మన తమ్నైల్లో మీరు చూసినట్టుగా బ్రతుకు తెరువు కోసం బరితెగించిన బైరాగిలు వీరే. వీరిలో లలిత్ కుమార్ అనేవాడు, కరుణాకర్ సుగుణ, HamaraPrasad, ex Christian Praveen గాడు, నా బామ్మర్ది రాధా మనోహర్ దాస్ గాడు, ఇంకొకడు ఉన్నాడండి బొక్కల డాక్టర్. ఈ ఆరుగురు బ్రతుకు తెరువు కోసం, కేవలం తమ పబ్బం గడుపుకోవడం కోసం, తమ జీవితాన్ని ఎలా కొనసాగించాలో, ఎలా నిర్వర్తించాలో తెలియక ఎంచుకున్న ఒక ఎంపికే క్రైస్తవ్యాన్ని రోజు తిట్టాలి, క్రైస్తవ్యంలో ఏదో ఒక విధంగా చెడుగా చిత్రీకరిస్తూ చూపించాలి. క్రైస్తవ్యాన్ని చెడుగా చిత్రీకరిస్తే మాకేమొస్తుందర్రా అంటే ఈ ఆరుగురు ఎదవలతో పాటు ఇంకా కొంతమంది దగులు బాజీ బ్యాచ్ ఉంది, దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. కానీ ఈ లలిత్ కుమార్ అనేవాడు, ఈ కరుణాకర్ సుగుణ అనేవాడు, ఈ ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అనేవాడు, ఈ రాధా మనోహర్ దాస్ అనేవాడు, ఈ హమారా ప్రసాద్ అనేవాడు, ఈ బొక్కలో డాక్టర్ అనేవాడు కేవలం ఒక టార్గెట్. మేము బ్రతకాలి, మేము జీవించాలి, మాకు పబ్బం గడవాలి అని అంటే రోజు ఏదో ఒకటి క్రైస్తవుల పైన చెడుగా చిత్రీకరించే ఒక వీడియో పెట్టాలి, బూతులు తిట్టాలి, బూతులు మాట్లాడాలి, భయంకరంగా బూతులు మాట్లాడాలి, భయంకరంగా క్రైస్తవులను తిట్టాలి. ఇలా తిడితే వీళ్ళకి బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ళు, విశ్వ హిందూ పరిషత్తు వీళ్ళని పెంచి పోషిస్తూ సపోర్ట్ చేస్తూ వీరికి మంచి ప్రాధాన్యాన్ని, మంచి గౌరవాన్ని దక్కేలా చేస్తుంది. వీరికి ఇవి మద్దతుగా ఉన్నాయి, ఈ బహుగా సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. ఈ సపోర్ట్ వల్ల ఎవడిని ఎన్ని మాటలైనా తిడతా ఉన్నారు, ఎన్ని బూతులైనా మాట్లాడుతూ ఉన్నారు, ఎంత విచ్చలవిడిగానైనా మాట్లాడుతూ ఉన్నారు. క్రైస్తవుల మనుషులనే కాదు, క్రైస్తవ పాస్టర్లనే కాదు, క్రైస్తవ సంఘ సభ్యులనే కాదు, బైబుల్ని, యేసుక్రీస్తుని, మరియమ్మ గారిని, యెహోవా దేవుణ్ణి, ఏంటి బైబుల్లో జరిగిన, బైబుల్లో ఉన్నటువంటి కొంతమంది మనుషులు చేసినటువంటి చెడు పనులను బైబుల్లో రాసిన, ఆ రాసిన వాటిని కూడా చెడుగా చిత్రీకరిస్తూ బైబుల్ని వక్రీకరిస్తున్న ఈ నలుగురు మరెవరో కాదండి, ఇస్కరియోతు యూదా లాంటి వాళ్ళు. ఇస్కరియోతు యూదా లాగా, ఇస్కరియోతు సేమ్ ఇస్కరియోతు యూదా లాగానే ఇక ఇస్కరియోతు యూదా ఒకటి కాదు, ఈ నలుగురు ఒకటి కాదు. ఈ నలుగురు కూడా ఇస్కరియోతు యూదా లాగా భారతదేశంలో ఉంటూ భారతదేశంలో ఉంటూ లౌకిక విధానాన్ని మర్చిపోయి, మత స్వేచ్ఛను మర్చిపోయి, రాజ్యాంగాన్ని గౌరవించకుండా సెక్యులర్ సెక్యులరిజాన్ని బూతులు తిడుతూ, ఈ లలిత్ కుమార్ అనేవాడు పొద్దున్న లేస్తే క్రైస్తవుల మీద పడి అరుస్తా ఉన్నాడండి. పొద్దున్న లేస్తే క్రైస్తవుల మీద పడి అరుచుడే. వాడికి ఇంకా బ్రతుకు పూటకి పూటకు బో దొరకాలి అని అంటే ఇక కరెక్ట్గా వాడు క్రైస్తవులను రోజు బూతులు తిడతానే ఉండాలి. ఉదయం ఒక వీడియో, రాత్రి ఒక వీడియో, పబ్బం గడుపుకోవడానికి. కిందనే పెడతాడు PhonePe, Google Pay, PhonePe, Google Pay. పాస్టర్ని, క్రైస్తవ పాస్టర్లనేమో క్రైస్తవ పాస్టర్లని ఆ క్రైస్తవ పాస్టర్లని దశమ భాగాల్లో అడుగుతారు పాస్టర్లు అని తిడతాడు అండి. ఎవడు? ఈ లలిత్ కుమార్ అనేవాడు. పాస్టర్లు అయితే దశమ భాగాలు అడుగుతారని నీతిమంతుడు, నువ్వు పరిశుద్ధుల్లాగా ఉండాలి కదా. కింద ఫోన్ పే, గూగుల్ పే నీకెందుకయ్యా? నీకు నీ దేవుడి పట్ల, నీ గ్రంథాల పట్ల నీకంత సభ్యత సంస్కారం ఉంటే రోజు నువ్వు పని చేసి నీ సంపాదనలో నుంచి వచ్చిన డబ్బుల్ని నువ్వు నమ్ముకున్న దేవుడి కోసం, నువ్వు నమ్ముకున్న ధర్మం కోసం నువ్వు ఖర్చు పెట్టాలి తప్ప కింద మంది డబ్బులు ఎందుకు అడుగుతావు? ప్రజల డబ్బులు, ప్రజల సొమ్ము తినని పరిశుద్ధుడు నువ్వు అయినప్పుడు కింద ఫోన్ పే, గూగుల్ పే అని ఎందుకు పెట్టాలి నువ్వు లలిత్ కుమార్?
ఈ కరుణాకర్ సుగుణగాడు ఉన్నాడండి, ఒకటేమో పత్రికల పేరు కోసం డబ్బులు దొబ్బుతాడు, క్రైస్తవుల మీద మనం పత్రికలు కొడదాం అనేసి డబ్బులు దొబ్బుతాడు, క్రైస్తవుల మీద మనం షార్ట్ ఫిలిమ్స్ తీద్దాం అనేసి డబ్బులు దొబ్బుతాడు. అర్థమవుతుందా? క్రైస్తవుల్ని హింసలు పెడదాం, క్రైస్తవుల్ని నానా రకాలైన కేసులకు బానిసలు చేద్దాం, లేకపోతే వాడినో ఈయన్నో ఏలు పెడదాం, లేకపోతే దానికో దీనికో డబ్బులు ఇవ్వండి, దానికో కరపత్రాలకు డబ్బులు, కెమెరాలకు డబ్బులు, అక్కడ ఆ కార్యక్రమం చేస్తున్నాం, ఇక్కడ ఈ కార్యక్రమం చేస్తున్నాం అనేసి ఫోన్పేలు గూగుల్ పేలు ఎందుకు పెట్టుకోవాలి మీరు? మనం ఏ పని అయితే చేయమో ఆ పనిని మేము చెయ్యట్లేదు, మీరు చేయకూడదు అని అంటే బాగుంటుంది. కానీ పనికి మాలిన మాటలన్నీ, పనికి మాలిన పనులన్నీ మీరు చేసి మరి క్రైస్తవ పాస్టర్లను మాత్రం దశమ భాగాలు తీసుకోవద్దంటే మరి వాళ్ళు ఎట్లా బతుకుతారు? మీలాగా బ్రోకర్ పనులు చేయడానికి వాళ్ళు బ్రోకర్ గాళ్ళు కాదు కదా. పాస్టర్లు అంటే దైవంతో సమానం. దశమ భాగాలు తీసుకోవాలి. ఖర్చులు చర్చి కంటే నానా విధాలైన ఖర్చులు ఉంటాయి. మంగళవారం చర్చి ఉంటుంది, శుక్రవారం చర్చి ఉంటుంది, ఆదివారం చర్చి ఉంటుంది. వాటర్ పెట్టాలి, భోజనాలు పెట్టాలి, కరెంటు బిల్లులు కట్టాలి, చర్చిలకి ప్రతి దానికి ఖర్చులు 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 చాలా ఖర్చులు ఉంటాయి. పూట పబ్బం గడుపుకునే మీకే ఇన్ని ఖర్చులు ఉన్నాయని ఫోన్పేలు గూగుల్ పేలు అని పెట్టుకొని కోట్ల కోట్ల ఆస్తులు సంపాదిస్తే మా పాస్టర్లు పెట్టుకోకూడదా? మా పాస్టర్లకు దశమ భాగాలు ఇవ్వకూడదా? ఎవరు చెప్పారు ఇవ్వకూడదని? ఈడు HamaraPrasad గారు, ఇక మీకు తెలుసు, HamaraPrasad అంటే ఆదర్ల రవి. HamaraPrasad గుర్తుకొచ్చాడంటే మీ అందరికి గుర్తుకొచ్చే మొదట ఏకైక వ్యక్తి ఎవడైనా ఉన్నాడంటే ఆదర్ల రవి. ఎందుకంటే సార్ని మనమే ఇక్కడ ఇక్కడ రెండు వైపులా మూపించాం, మీకు అందరికి తెలుసు. తర్వాత ఈ ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గారు ఈడంటాడు, ఒక వీడియోలో మన పెట్టాడు, నాకు టైం లేక చేయలేదు, రెండు రోజుల్లో కౌంటర్ ఇస్తాను. బైబిల్ బైబిల్లో నుంచి బైబుల్ని ఆదర్శంగా తీసుకొని బైబుల్ కారణంగా పాన్ వీడియోస్ వచ్చాయట. పాన్ వీడియోస్ అంటే పిఓఆర్ఎన్, పాన్ వీడియోస్ అంటే బ్లూ ఫిలిమ్స్, సెక్స్ వీడియోలు ఇంటర్నెట్లోకి రావడానికి ప్రధాన కారణం బైబిల్ అనేసి ఈ ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అనేవాడు ఒక ఇంటర్వ్యూలో చెప్తా ఉన్నాడు. దీనికి స్పెషల్గా నేను ఒక కౌంటర్ ఇవ్వబోతున్నాను. మీరు ఇట్లా ఆ కౌంటర్ చూస్తే ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అనేవాడు బైబిల్లో నుంచి వెళ్ళి ఫాన్ వీడియోస్ అంటే సెక్స్ వీడియోస్, బ్లూ ఫిలిమ్స్ తీశారు అనే మాట మాట్లాడాడు కదా. బైబిల్లో నేర్పిందన్నట్టు మాట్లాడాడు వాడు. అందులో భయంకరంగా మాట్లాడాడు, ఇంకింతకంటే చాలా భయంకరంగా మాట్లాడాడు. ఆ వీడియోకి నేను కౌంటర్ ఇవ్వబోతున్నాను. వాడు నేను ఈ వీడియో ఎందుకు చేశానురా, ఈ ఇంటర్వ్యూ ఎందుకు చేశానురా అని బాధపడాలి. ఆ విధంగా ఉంటుందా ఆ ఇంటర్వ్యూ చూడండి మీరు. ఆ వీడియో ఆ దానికి కౌంటర్గా నేను మాట్లాడబోతున్నాను. తప్పకుండా అది ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు కానీ, లేకపోతే రేపు ఉదయం పది గంటలకు కానీ, లేకపోతే రేపు సాయంత్రం ఐదున్నరకు కానీ, నాలుగున్నర ఐదు గంటల సమయంలో తప్పకుండా వస్తుంది. మనకి ఇస్తాను కౌంటర్, తప్పకుండా చూడండి. అలాగే ఈ బొక్కల డాక్టర్, మరి ఎట్లా డాక్టర్ అంటే నాకు తెలియదు, కానీ బైబుల్ గురించి ఆవగింజంత తెలియదండి వీళ్ళకి. కానీ బైబిల్లో లోతు గురించి, బైబిల్లో దాని గురించి, బైబిల్లో దీని గురించి, బైబిల్లో ఏం తెలుసురా మీకు, ఎందుకు ఏం తెలుసు అని మాట్లాడుతూ ఉన్నారు. బైబిల్ బ్రతుకు తెరువు కోసం పుట్ట ఒక పూట ఒక పూట మీరు బ్రతకాలంటే క్రైస్తవుల మీద ఒక వీడియో చేసి కింద ఫోన్ పే, గూగుల్ పే అని పెడితే గానీ మీకు ఒక పూటకి భోజనం రాదు. అట్లాంటి క్రైస్తవుల్ని మీరు తిట్టడానికి మళ్ళీ ఎవరో కాదు వీళ్ళు, ఇస్కరియోతు యూదాలాగా క్రైస్తవుల నుంచి పోయినోడే. ఎవడెవడు? లలిత్ కుమార్ క్రైస్తవుడు. అందులో క్రైస్తవ్యంలో ఉంటే డబ్బులు రావు, హిందువుల్లో ఉండి క్రైస్తవులను తిడితే ఫోన్ పే, గూగుల్ పే పెడితే బతకొచ్చు అనేసి లలిత్ కుమార్ క్రైస్తవ్యంలోనికి నుంచి హిందువుల్లోకి వెళ్ళాడు. దశమ భాగాల గురించి మాట్లాడతాడు, నీతి సూక్తులు, వాడే ఫోన్ పే, గూగుల్ పే పెట్టుకుంటాడు, దొంగ. ఓకేనా? రెండోది కరుణాకర్ సుగ్గున అనేవాడు. ఈ కరుణాకర్ సుగ్గున అనేవాడు క్రైస్తవుడు. క్రైస్తవుల నుంచి వెళ్ళి హిందువులకు పోయాడు. క్రైస్తవుల్లో ఉంటే డబ్బులు సంపాదించడం అసాధ్యం అనుకొని క్రైస్తవంలో నుంచి హిందువుల్లోకి వెళ్ళాడు. హిందువుల్లోకి వెళ్ళి క్రైస్తవుల పైనకి కాలు దువ్వుతా ఉన్నాడు. రోజు దూతానే ఉంటాడు, ఉదయం ఒక వీడియో తోటి, సాయంత్రం ఒక వీడియో తోటి, దాని కింద ఫోన్ పే, గూగుల్ పే అని ఉంటది. ఏదో ఒక విధంగా క్రైస్తవుల్ని దిగదార్చడానికి, వాళ్ళ పైన నేరాలు వేయడానికి మాత్రమే చూస్తాడు. క్రైస్తవుల యొక్క పాస్టర్ల యొక్క దశమ భాగాల గురించి, వాళ్ళ యొక్క లాభ లాభార్జన గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఏడు నీతి సుక్తుడేం కాదు. పొద్దున్నైతే ఫోన్ పేలు, గూగుల్ పేరు, గూగుల్ పేలు, తర్వాత బ్యాంక్ అకౌంట్లు ఫుల్గా ఇస్తాడు వీడు. పొద్దున్నైతే ఇక భిక్షాం దేహి అమ్మా అన్నం పెట్టండి అన్నట్టు పైసలు ఆడుకుంటా ఉంటారు, క్రైస్తవుల మీద ఏడుస్తూ ఉంటారు. క్రైస్తవుడు అనేదే లేకపోతే వీళ్ళకి జీవితమే లేదు. వీళ్ళకి జీవితాన్ని ఇచ్చిందే క్రైస్తవులు. ఎందుకంటే క్రైస్తవుల మీద పడి ఏడుస్తూ హిందువుల దగ్గర మార్కులు పొంది అబ్బో మావాడు బాగా కష్టపడుతున్నాడు అనేసి వాళ్ళు వేసే డబ్బులతోటి బ్రతుకుతున్న ఇస్త్రీ బట్టలు వేసుకున్న బిచ్చగాళ్ళు అనేసి పెట్టాలి. అసలు అయితే తమ్మునేలు కానీ నేను తప్పు పెట్టా. ఇస్త్రీ బట్టలు ధరించే బిచ్చగాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే ఇస్తిరి బట్టలు వేసుకున్న బిచ్చగాళ్ళు ఎవడైనా ఉన్నాడు అంటే లలిత్ కుమార్, కరుణాకర్ సుగుణ, HamaraPrasad, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణు, పిలక జుట్టున బామ్మర్ది రాధా మనోహర్ దాస్ గాడు, బొక్కల డాక్టర్ గాడు, ఇంకా కొంత చిల్లర బ్యాచ్. అయితే ఈ కరుణాకర్ గారు కూడా ఫోన్ పేలు గూగుల్ పేలు పెట్టాడు. అర్థమైంది కదా మీకు? హిందువులారా మీరు చూస్తూ ఉంటారు నా వీడియోలు, క్రైస్తవులారా మీరు చూస్తూ ఉంటారు నా వీడియోలు. పెద్ద బిచ్చగాళ్ళు ఎవరో, ఇస్తిరి బట్టలు వేసుకున్న బిచ్చగాళ్ళు ఎవరో మీకు అర్థమైపోయి ఉంటది. ఇక ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అదొక పాంప్లెట్ ఇదొక పాంప్లెట్ కొడతాడు. తర్వాత క్రైస్తవుల పైన తప్పుడుగా రాయటానికి నేను పాంప్లెట్ కొడుతున్నా అనేసి కింద ఫోన్ పే గూగుల్ పే అని పెడతాడు. క్రైస్తవుల పైన నేను షార్ట్ ఫిలిం తీస్తున్నాను ఫోన్ పే గూగుల్ పే అంటాడు. ఇది పెద్ద బిచ్చగాడు, ఇస్తిరి బట్టలు ధరించిన పెద్ద బిచ్చగాడు ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గాడు. ఓకేనా? ఇక రాధా మనోహర్ దాస్ గారు పిలక జుట్టు నా బామ్మర్ది, వాడు అసలు బ్రాహ్మణుడే కాదు, వాడి పేరు మోహన్ రావు అట. ఈ మధ్య మొత్తం కొత్త కొత్తగా బయటికి వెళ్ళి వాడు సొంత పేరే చెప్పుకోలేడు నా బామ్మర్ది. వాడు ఒక పనికి మాలిన సన్యాసి. ఆడ నిలబడి ఒక వీడియో, పెంట దుబ్బ దగ్గర నిల్చోబడి ఒక నిలియో వీడియో, బాత్రూముల దగ్గర నిలబడి ఒక వీడియో, రైల్వే ప్లాట్ఫామ్ల మీద నిలబడి ఒక వీడియో, బస్ స్టాప్లలో, రైల్వే స్టేషన్లలో, లాడ్జీల దగ్గరలలో కూర్చొని ఒక్కడే ఒక ఇద్దరి బకరగాలను దక్కించుకొని ఇటొక్కని ఇటొక్కని పెట్టుకొని వీడియోలు మాట్లాడి యూట్యూబ్లో పెట్టుకొని క్రైస్తవులు బాగా బూతులు తిట్టి మరియమ్మ గారిని, యేసుప్రభుని, బైబుల్ని, యెహోవా దేవుణ్ణి, అందులో ఉన్న వాళ్ళని తిట్టి పబ్బం గడుపుకుంటా ఉన్నాడు పూట కూటి కోసం. దేవుళ్ళని దేవుణ్ణి తిడతా ఉన్నాడు, యేసుక్రీస్తుని, బైబుల్ని. సాక్షాత్తు భూమిని ఆకాశాన్ని అందులో ఉన్న సర్వస్వాన్ని సృజించిన యేసుక్రీస్తుని తిడతా ఉన్నాడు. ఈడు ఒకరోజు లెక్క చెప్పుకోవాలి. ఈడు బతుకైతే ఫోన్ పేలు గూగుల్ పేలు కాకుండా ఒకరోజు నేను చిన్న వేషం వేసా ఈయన ముందు, రాధా మనోహర్ దాస్ గారు మీకు ఒక లక్ష రూపాయలు పంపిస్తున్నానని అంటే పంపించండి అనేసి అంటే ఫోన్ నెంబరును అకౌంట్ నెంబర్ పెట్టేసాడు. ఈడు ఇట్లా సంపాదిస్తాడు, ఈడు ఒక స్టైల్ సంపాదించుల్లో. ఎందుకంటే ఫోన్ పే గూగుల్ పే అని పెట్టాడు. ఎవడైనా ఫోన్ చేస్తే చాలు వాడిని మొత్తం కడిగి పిండి డబ్బులు మొత్తం వసూలు చేసుకుంటాడు. ఈయన ఒక తెలివితేటలు. ఇక బొక్కల డాక్టర్ గారు ఉండడం అనుకుని కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇట్లా ఈ ఎదవలు మన క్రైస్తవుల యొక్క పాస్టర్ల యొక్క దశమ భాగాల గురించి మాట్లాడుతూ, వాళ్ళు ఎవరైనా క్రైస్తవులు సాక్ష్యాలు యూట్యూబ్ ఛానల్లో మాట్లాడిన వాటి గురించి అవహేళన చేస్తూ మాట్లాడుతూ, వాళ్ళు పాటలు పాడితే వాటిని చెడుగా చిత్రీకరిస్తూ చూపిస్తూ, వాళ్ళు ఏదన్నా వాక్యం చెప్తే దాని గురించి చెడుగా చిత్రీకరిస్తూ చెబుతూ, బైబిల్ గురించి, యేసుప్రభు గురించి, మరియమ్మ గారి గురించి, యెహోవా దేవుడి గురించి ఇట్లా నానా విధాలుగా మాట్లాడుతానే ఉంటారు. ఎందుకో తెలుసా?
కూటి కోసం కోటి విద్యలు అంటే మరేదో కాదు, ఈ లలిత్ కుమార్ని, ఆ కరుణాకర్ సుగుణా గారిని, ఆ ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గారిని, RadhaManoharDas గారిని, ఆ బొక్కల డాక్టర్ గారిని, హమారా ప్రసాద్ గారిని, వీళ్ళందరినీ మీరు జ్ఞాపకం చేసుకుంటే ఇస్త్రీ బట్టలు అంటే బిచ్చం ఎత్తుకొని అడుక్కొని ఇస్త్రీ బట్టలు ధరించిన పెద్ద బిచ్చగాళ్ళు పాస్టర్ల పైన పడి అరుస్తా ఉంటారు. దశమ భాగాల గురించి అడుక్కుంటా ఉన్నారా పాస్టర్లు మీరు దశమ భాగాలు అంటారు. మరి మీరు కింద ఫోన్ పే నెంబర్లు, గూగుల్ పే నెంబర్లు, బ్యాంక్ అకౌంట్ నెంబర్లు ఎందుకు పెట్టుకునేది? వాళ్ళకన్నా వాళ్ళ గ్రంథం చెప్తుంది. అంతో దశమ భాగాలు తీసి క్రైస్తవ్యానికి మీరు సపోర్టర్స్గా ఉండండి నాయనా అని. మరి మీ గ్రంథంలో చెప్పిందో లేదో కానీ యూట్యూబ్ వేదికగా మీరు ఆన్లైన్ బిచ్చగల beggars, online beggars, PhonePe, Google Pay, bank account numbers. అందుకే నేను పెట్టా. ఏమని? బ్రతుకు తెరువు కోసం, బ్రతుకు తెరువు కోసం బరి తెగించిన బైరాగిలు వీరే. మీకంటే బరి తెగించిన బైరాగిలు బ్రతుకు తెరువు కోసం క్రైస్తవులు తిడితే మరెవడూ లేడు. ఇది మా క్రైస్తవ్యానికి, హిందువులకు, ముస్లింలకు, సిక్కులకు, జైనులకు, బౌద్ధులకు, నానా కులాలు, నానా మతాలు, నానా భాషలు, ప్రాంతాల వారికి, దేశాల వారికి కూడా వివరంగా క్లియర్గా అర్థమవుతుంది. చూసి చూడనట్టు వెళ్తా ఉన్నారు. ఏదో ఒక రోజు వారే మీ భరతం పడతారు అని తెలియజేస్తూ ఈ యొక్క విషయాన్ని మీరు పూర్తిగా గమనించి ఎవరికి ఎలాంటి మనం వారికి కల్పించాలో తప్పకుండా అది మీరు కల్పిస్తారు అనేసి కోరుకుంటూ నేను మీ ఆదెర్ల రవి. అందరికీ నమస్కారం. Praise Lord.